మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల ప్రజలకి జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. లక్షెట్టిపేట ఎమ్మార్వో దిలీప్ కుమార్ మండల ప్రజలందరికీ భూభారతి యొక్క విధి విధానాలు ప్రజలకి తెలిపారు. ఈ కార్యక్రమంలో Congress party market committee vice chairman Arif Ashok, మాజీ ఎంపీటీసీ స్వామి, చిన్నా రమేష్, అమీర్ ఖాన్, ఎన్ఎస్యుఐ రాకేష్, కత్తెరపాక అజర్, ఫిరోజ్, హజీ నాయకులు పాల్గొన్నారు.
సిలిండర్ ఇవ్వడం జరిగింది. మరి దగాబట్ట తెలంగాణలో ఈరోజు ప్రజాప్రభుత్వం కొలువు తీరింది. మరి ప్రజలకు న్యాయం జరుగుతుంది. బీద పడుగు ప్రజలు సంతోషంగా ఉండుడే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. మరి ప్రతి బీదవాడు కూడా సంపన్నులు తినే బియ్యమే అన్నమే తినాలే అని సన్న బియ్యం పథకం మరి బీద వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇన్ని పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది.
ఎవరు?
మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరియు రేవంత్ రెడ్డి గారికి, మరి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారికి మరి ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానం మా నియోజకవర్గానికి ఉండబోతుంది.
చెప్పండి. సరే వస్తా, కొద్దిగా వస్తా.
మరి లక్షపేటకు వస్తే ఏదైతే జూనియర్ కళాశాల వారు చదివిన ఇక్కడ వారు చదివినరు, మరి దానికి ఎనిమిది కోట్ల యాభై లక్షలతోని మరి కొత్త జూనియర్ కళాశాల నిర్మించడం జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ ఏదైతే ముప్పై పడకల ఆసుపత్రి దాని డిజైన్ చూసి, దాని ఫెసిలిటీ చూసి మరి రోగులు ఎవరైతే ట్రీట్మెంట్కి వస్తారో సగం రోగం అక్కడ హాస్పిటల్లో వచ్చినాకనే అది చూస్తేనే పోవాలని గౌరవనీయ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. మరి మంచిర్యాల జిల్ మంచిర్యాల నియోజకవర్గానికి తీర్చిదిద్దే పనిలో మా ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారు. మరి వారికి మా లక్షపేట మున్సిపాలిటీ మరియు మండల్ తరఫు నుండి చాలా చాలా కృతజ్ఞతలు. మళ్ళొకసారి లక్షపేట మండల్ మరియు మున్సిపాలిటీ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సోనియమ్మ.
జై కాంగ్రెస్. ఈరోజు జూన్ రెండు తారీఖు రోజున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా ఎంఆర్ఓ ఆఫీస్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో, నాయకులతో అందరం జరుపుకోవడం జరిగింది. తెలంగాణ ప్రజలకు చిరకాల వాంఛ తీరిన సందర్భంగా ఈరోజు రెండు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు అందుబాటులో ఉండి పేదల, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త పథకాలను ఈ రోజు నుంచి ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలు సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి మరియు తెలంగాణ ప్రజలకు మరోసారి జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.